Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. విలువలు తారుమారవుతున్న సంధి కాలంలో ఒకరిని చూసి మరొకరు వెనకబడిపోతున్నాం మనం అనుకుంటూ పరుగు ప్రారంభిస్తారు. ముఖ్యంగా మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పాత ఆలోచనా ధోరణులకి కొత్త అవకాశాలు ఆలోచనలకి మధ్య ఘర్షణ కొనసాగుతూ ఉంటుంది. ఒకప్పుడు డాక్టర్ చదువు చదవడం చాలా అపురూపమైన విషయం. డాక్టర్ అయ్యి ప్రజాసేవ చేయాలనే ఆదర్శమూ ఉండేది. ఇప్పటికీ ఆ చదువు పట్ల మన పిల్లలకి ఇష్టం ఉన్నా చాలా మంది అబ్బా అన్నేళ్లు చదివినా చివరికి సరైన జీతం ఉద్యోగమే దొరకదు, దానికన్నా ఏ సాఫ్ట్వేర్ ఇంజనీరింగో చేస్తే చక్కగా వెంటనే ఉద్యోగం దొరుకుతుంది, విదేశాలకి వెళ్ళొచ్చు అంటారు. ఈ కార్యక్రమం తర్వాత మరికొన్ని కబుర్లు చెప్పుకుందాం.
నమస్కారం, నగానట్రా కార్యక్రమానికి స్వాగతం. మన నగానట్రా కార్యక్రమంలో నగల్లో వస్తున్న కొత్త కొత్త డిజైన్సే కాకుండా మన దగ్గర ఉన్న పాత నగల్ని కొత్తగా ఎలా మార్చుకోవచ్చో మనం చూస్తూనే ఉన్నాం కదండి. మరి ఈ రీడిజైనింగ్ కాన్సెప్ట్ అంటే ఎప్పుడు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది కదా. అందుకే ఈరోజు మనకి జ్యువెలరీ డిజైనర్ అనిత గారు కొన్ని రీడిజైనింగ్ పీసెస్ని చూపిస్తారట. మరి అవేంటో చూద్దామా? హలో అనిత గారు.
Yeah,
Anitha గారు, రీడిజైనింగ్ కాన్సెప్ట్ అంటే ఎప్పుడు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఇదివరకు కూడా మనం చాలా ఎపిసోడ్ చేసాం. చాలామంది రీడిజైనింగ్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కూడా, ఎందుకంటారు?
వెల్ గోల్డ్ ప్రైస్ ఒక factor. Second thing is you know అన్వాంటెడ్గా జ్యువెలరీని అనేది మెల్ట్ చేయడము, దాన్ని డిస్ట్రాయ్ చేసి ఎక్స్చేంజ్ తీసుకోవడము, అందులో చాలా లాస్ అవుతుంది అన్న ఆలోచనతోటి. And third reason is like you know I mean పాత pieces they hold lot of sentiments and emotions, so that way. So ఈ ఒక్కొక్కరు రకరకంగా ఆలోచనలు ఉంటాయి. సో వాళ్ళకి based you know we try to take out designs అనమాట.
ఓకే, మరి ఈరోజు మీరు మాకు చూపించే రీడిజైనింగ్ పీసెస్ ఏంటి?
యా, ఆల్రెడీ కొన్ని చేసినవి చూపిస్తాను. అండ్ then సిమిలర్గా అనేది చేసుకునే పాసిబిలిటీస్ ఉంటాయి, ఎలా చేసుకోవచ్చు.
ఎలా చేసుకోవచ్చు అనేది.
అండ్ then కొన్ని చెయ్యనివి అనమాట, ఏం చేయబోతున్నాము we can discuss about it.
Okay, అన్నీ ఒకే దాంట్లో.
ఇప్పుడు యా, యూజువలీ బ్రేస్లెట్స్ ఉంటాయి. లైక్ ఫారెన్ కంట్రీస్లో మెడలో ఎక్కువ వేసుకోరు, క్యాషువల్ వేర్ అయినా పార్టీ వేర్ అయినా. వాళ్ళు వేసుకునే వెస్ట్రన్ అవుట్ఫిట్స్ ఎలా ఉంటాయంటే almost eighty percent neck pieces వేసుకోకుండా huge earrings with bracelets and finger రింగ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. So recently one of my client you know she bought one bracelet అనమాట, డైమండ్స్ అండ్ రూబీ బ్రేస్లెట్ తీసుకొచ్చింది.
Okay. ఓకే.
అండ్ ఆమెకి అసలు వేసుకుంటే నచ్చట్లేదు, తనకి కంఫర్టబుల్ లేదు.
ఓకే.
అండ్ ఇయర్ టాప్స్ ఉంది దానికి, ఇయర్ టాప్స్ అండ్ బ్రేస్లెట్.
Okay.
ఇప్పుడు మేము చేసింది ఏంటంటే ఆ బ్రేస్లెట్ని మొత్తం లింక్స్ అన్ని ఓపెన్ చేసి నెక్లెస్గా చేసాము. Yeah, this is the one.
ఓ వావ్,
అందుకని మీరు గమనిస్తే ఇది ఇంత చిన్నగా ఉంది నెక్లెస్, ఎందుకంటే ఇది బ్రేస్లెట్ అనమాట ఇది యాక్చువల్లీ.
అవును అవును.
సో దాన్ని మేము నెక్లెస్ మాదిరి చేసి ఇది కొత్తగా చేసామండి.
Okay, pendant.
Yeah, ఈ టోటల్ పెండెంట్ కొత్తగా చేసి ఇందులో నుంచి యాక్చువల్లీ ఇవి కూడా స్టడ్స్ ఎలా ఉన్నాయంటే ఇది ఒకటే టాప్స్ ఉండింది,
Only single.
Single stone tops ఉండింది, ఇది చిన్న లాకెట్ ఉండింది.
Okay.
సో ఇది ఇలా చేసి కొత్తగా ఇంకోటి యాడ్ చేసి అనేది tops and then చిన్న లాకెట్ ఉంటే, చిన్న స్టడ్ ఉంటే locket and స్టడ్ని జాయిన్ చేసి పెద్ద ఇయర్ రింగ్స్ చేసుకోవచ్చు.
Set okay ఓకే ఓకే
యా, ఇది డైమండ్స్ అండి, real diamonds. So diamonds and ruby అనేది యూరోపియన్స్ ఎక్కువ వాడతారు.
ఓకే. So ఈ చైన్ ఏంటి మనకి?
so
ప్లాటినం లేకపోతే రోడియం పాలిషా?
గోల్డ్ చైన్ సి నేను ప్లాటినం ఇంకా వైట్ గోల్డ్ వర్క్ చేయము.
ఓకే.
సో గోల్డ్లో చేసి దాన్ని పాలిష్ చేస్తాం, రోడియం పాలిష్ చేస్తాం.
ఓ సో గోల్డ్లో చేసి రోడియం పాలిష్ చేసాం అనుకోండి, అంటే ఏం ప్రాబ్లం ఉండదు గోల్డ్కి? ఎలాంటి ఎఫెక్ట్ ఏం ఉండదండి?
ఏముండదండి, ఏముండదు.
ఏం ఉండదు. ఓకే. సో ఇలా ట్రెండింగ్ ఉంది చూస్తుంటే.
యా, సో ఆవిడకి అలా తీసుకొచ్చారు బ్రేస్లెట్, దాన్ని నెక్లెస్ చేసామన్నమాట.
ఓకే
కొంచెం ఎక్స్పెండిచర్ పెట్టదలుచుకుంటే ఇలా ఫైన్గా చేయొచ్చు డిజైన్ని.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది చైన్ ఉండిందండి, ఒక చిన్న లాకెట్ సెట్ కావాలి.
ఓకే.
సో అందుకని ఇదే పాత చైన్కి we have design one locket అనమాట. ఇది ఇది చిన్న అమ్మాయి కోసం.
ఓకే. So blue కలర్ ఎందుకు బ్లూ కలర్ స్పెసిఫిక్గా మీరు దీనికి వాడారు?
so ఇది యా, అంటే ఆ అమ్మాయి దగ్గర వేరే కలర్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఇంకోటి యంగ్ గర్ల్స్కి ఏంటంటే సి లైట్ వెయిట్ జ్యువెలరీ ఇలా క్యాషువల్గా వేసుకోవటానికి అనేది కొంచెం ట్రెండీ కలర్స్.
ఓకే, బాగుంటాయి.
Yeah
so Anitha గారు, ఈ చైన్ చూస్తే చాలా సన్నంగా ఉంది, పెండెంట్ కొంచెం వెడల్పుగా ఉంది.
yeah
అది ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకి బాగుంటుంది? నేను చిన్నపిల్లలకి చేశారు అని బేసిక్గా కొంచెం పెద్దవాళ్ళు వేసుకోవాలంటే ఎలాంటి వాళ్ళకి
yeah actually ఆ teenagers around eighteen nineteen years అమ్మాయికి, బట్ ఆల్మోస్ట్ పెద్దవాళ్ళు వేసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చు.
Yeah, any age group వాళ్ళు వేసుకోవచ్చు ఇట్లాంటి డిజైన్.
okay ఓకే. ఆ పెండెంట్కి ఎంత పట్టిండొచ్చు గోల్డ్ ఇయర్ టాప్స్ మీద?
అబౌట్ ట్వెల్వ్ గ్రామ్స్లో లాకెట్ అండ్ టాప్స్ అయి ఉంటాయండి.
Twelve grams.
Yeah,
ఓ బాగుంది.
వెల్ నెక్స్ట్ వచ్చేసి ఇది హారం ఉంది.
ఓకే
యాక్చువల్లీ ఇది ఇలాగే అనేది దుబాయ్లో కొన్నారు వాళ్ళు, కానీ నచ్చట్లేదు ఇలా వాళ్ళకి, తెప్పించుకున్నారు కానీ ఇప్పుడు నచ్చట్లేదు డిజైన్.
ఓకే
సో ఏం చేస్తే బాగుంటుందని అడిగారు.
ఓకే.
సో మేము ఆప్షన్స్ ఎలా ఇస్తామంటే, ఇప్పుడు ఈ డిజైన్ బాగుంది, సో నేను అన్నాను ఉట్టి ఇక్కడే వర్క్ చేద్దాము కొత్తగా అనేది.
అవును
ఒక ఆప్షన్ వచ్చేసి ఇది ఉంది కదా, ఈ డిజైన్ని చిన్నగా ఇక్కడ one two three four five pieces, దీనికన్నా ఫిఫ్టీ పర్సెంట్ సైజ్లో ఇలా డైమండ్ షేప్లో
అవును అవును. ఓకే.
ఓకే.
ఎక్స్టెండ్ చేద్దామని చెప్పాను.
ఆహా!
అయితే ఇంకొక ఆప్షన్ ఇచ్చాను.
హ్మ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ డిజైన్ ఉంది కదండి, గోల్డ్ డాట్స్, ఆ మ్యాచింగ్ ఉంటుంది.
హ్మ్. అవును.
చిన్న సింగిల్ బాల్, ఒక త్రీ బాల్స్ వేసేసి ఇక్కడ నుంచి ఇలా ఒక లాకెట్, అంటే డబుల్ లాకెట్ అంటారు.
హుహు. ఓకే. ఓకే.
ఈ ఈ షేప్ ఉంది కదా, ఈ షేప్లోనే ఒకటి స్క్వేర్ లాకెట్ పెద్దది, అదొక ఆప్షన్ ఇచ్చాను.
అవును. ఓకే.
సో వాళ్ళకి లాకెట్ చేసుకోవాలనుకున్నారు, సో అదే ఆర్డర్ ఇచ్చారు అనమాట మళ్ళీ.
ఓకే. కింద ఇంకొక డబలా?
యా, సో
వావ్! సో, జస్ట్ అలా అంటే మీ దగ్గరకొస్తే మీరు ఐడియా కూడా ఇస్తారు. దీన్ని ఎలా చేయొచ్చు, ఆహ్, ఏ దీంట్లోంచి డిజైన్ తీసుకొని ఎవరి పర్సనాలిటీకి ఎంత ఎలాంటి ఎలాంటి సూట్ అవుతుంది అనేసి కూడా.
యా యా మా పనే అదండి. Yeah, so that is what is like you know we have to analyze అనమాట. చూసి దానికి ఏం చేయగలుగుతాము, వేసుకునే వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏం బాగుంటుంది, ఆ బేస్డ్ ఆన్ ఆల్ దట్టే కదా we do the job అనమాట.
yeah! Yeah! హ్మ్. అంటే ఒకే ఆహ్, కాకుండా రకరకాల ఆప్షన్స్ వాళ్ళకి ఇచ్చేస్తారు మీరు ఇంకా వాళ్ళకి నచ్చింది.
అయ్యో నేను చాలా చాలా నాకు ఆప్షన్స్ ఎన్ని ఎక్కువ ఇస్తే అంత ఆనందం అనమాట.
ఓహ్!
సో మ్యాక్సిమం ఆప్షన్స్ ఇస్తాను ఆవిడ వాళ్ళని చూసి ఏది బాగుంటుందో. వాళ్ళ నెక్స్ట్ ఆప్షన్స్ ఇచ్చాక వాళ్ళ బడ్జెట్లో అప్పుడు వాళ్ళని సెలెక్ట్ చేయమంటాను.
ఓకే.
దాని తర్వాత నేను చెప్తాను ఏది బాగుంటుంది అనేది.
ఆహా! ఓకే. ఓకే.
సో అలా అవుట్పుట్ అనేది చాలా బాగా వస్తుంది.
హ్మ్.
నా వాళ్ళు ఒక్కరినే డిసైడ్ చేయడం కానీ నేను ఒక్కరినే డిసైడ్ చేయడం కానీ కాదు, వాళ్ళ ఆలోచనలతో పాటు సెలెక్ట్ చేస్తే అవుట్పుట్ బాగా వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును.
వేసుకునేది వాళ్ళు, డిజైన్ చేసేది నేను.
అవును.
సో వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయో నేను తెలుసుకోవాలి, అప్పుడు చాలా.